ఈ రోజు పిలవగానే అతి తక్కువ కాలంలో విషయానికి రావాలి స్వామి మరి అక్కడ నుంచి ఇక్కడ విచ్చేసిన మన మహానంద స్వామిజీ గారికి కూడా వేదిక ద్వారా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ అదేవిధంగా మన కురువులందరికీ ఒక మూల స్తంభం కర్ణాటకలో ఈ రోజు మన ముఖ్యమంత్రి మన పెద్దన్నయ్య సిద్ధిరామయ్య గారు ఈ రోజు భారతదేశంలో ఈ రోజు మన సిద్ధిరామయ్య గారి వెనక మరో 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 ఆ కర్ణాటకలోనే కాదు తెలంగాణలోనే కాదు భారతదేశంలో కురుబలందరూ అన్ని రంగాల్లోనూ బాగుండాలి విద్యారంగాల్లోనూ బాగుండాలని కుల పురుషుడు మన ఈ వయసులో కూడా కులం కోసం బెంగళూరు నుంచి కనకదా కనకదాసు గారి విగ్రహ ఆవిష్య విచ్చేసిన మన పెద్దలు మన రేవ కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరి ఇందాకే చెప్పారు మన పెద్దలు ఒక సామాన్యమైన కార్యకర్త దగ్గర నుంచి జడ్పీటీసీ నుంచి జిల్లా పరిషత్ ఎంపీ ఎమ్మెల్యే మరీ ఎంపీ మరి జిల్లా ప్రెసిడెంట్ గా కులానికి ఎంతో సేవ అందించిన మన మా మామ ఎంపీ పార్థసారథి గారికి మరి ты так ఎందుకంటే ఈ రోజు నా కుల బాంధువుల సమక్షంలో మనందరికీ కులధై ఇక్కడ భక్త గారి విగ్రహం పెట్టాలనుకుంటున్నాం వెంకటేశ్వర స్వామి దర్శనానికి వస్తారు మరి భక్త కనకదాస్ గారికి ఒక పెద్ద చరిత్ర ఉంది మరి ఆయన కురుబులకే కాదు అడగంటిన కులాలందరికీ ఒక ఆదర్శ సూత్రం ఎంతో పోరాటం చేసిన గొప్ప గాయకుడు కవి ఒక విప్లవ కారకుడు అలాంటి కనకదాస్ నా దగ్గరకు వచ్చినప్పుడు మరి ఇది సాధ్యమా అనుకున్నా మరి నిజంగానే ఇక్కడ స్థానిక శాసన సభ్యులకు ఈ సభ ద్వారా మా కులసుల ద్వారా అందరి తరఫున ప్రత్యేకతమైన ధన్యవాదాలను కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే ఈ పవిత్రమైన స్థలంలో ఈ రోజు మనకు గారి విగ్రహం పెట్టుకోవడానికి అవకాశం కల్పించిన సహకరించిన మరి అందరికీ చిరస్సు వంచి ధన్యవాదాలు చేస్తున్నాం ఎందుకంటే పాపం తిరుపతి కమిటీ వారు నిజంగానే నేను కూడా చాలా సార్లు ఆవేశపడ్డా ఏంటన్నా మీరు ఏం చేస్తున్నారు అంటే పెద్దలైనా కూడా చాలా డిసిప్లైన్ గా ఈ కార్యక్రమానికి విజయవంతం చేశారు చాలా సంతోషంగా ఉంది మరి అంతేకాకుండా మరి ఇందుకు మన ఐఆర్ఎస్ యాదగిరి గారికి కూడా ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం తెర వెనుక యాదగిరి గారు కూడా చాలా రిస్క్ తీసుకొని నాలా ఈ రోజు భోజన వసతి కూడా మన యాదగిరి గారే ఏర్పాటు చేయడం అంతేకాకుండా ఈ కార్యక్రమానికి మరి చిత్తూరు జిల్లా పెద్దలందరూ తన భుజ స్కంధాలు వేసుకొని ఇన్విటేషన్స్ ఇవ్వటం గ్రామీణ స్థాయి నుంచి ఈ ప్రోగ్రామ్ ని ఇంత విజయం చేసిన మరి చిత్తూరు జిల్లా పెద్దలందరికీ మరి ప్రతి చిత్తూరు తిరుపతి జిల్లా పెద్దలందరికీ ప్రత్యేకతమైన ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాం మరి నిజంగానే నీతి నిజాయితీకి మారు పేరు కులం ఏదంటే కురుపు కులం అంతేకాదు ఏ వ్యాపారంలోకైనా ఎవరి దగ్గర అప్పెళ్ళి అడిగితే కూడా కురువులకు బ్యాంకుల్లో కావచ్చు అప్పిచ్చే కూడా కావచ్చు ఎవరైనా కావచ్చు కురువలకు అప్పి అంట ఏమీ కాదు నీతి నిజాయితీగా కట్టారు అన్న విషయాన్ని కూడా చెప్పిన కులం మరి మరి మనందరూ పెద్దలు అందరూ కోరుకున్నట్లుగానే బడుగు బడిహీన వర్గాల ఆశా జ్యోతి మరి ఈ రోజు అన్ని రంగాల్లోనూ బీసీలతో భాగమైన మన కురువు కులస్థులు కూడా ఈరోజు గ్రామీణ స్థాయి నుంచి ఉన్నత స్థాయిలో ఉన్నత రంగాల్లో ఉన్నారు అంటే అన్న నందమూరి తారక రామారావు గారు అన్న విషయాన్ని తెలియజేస్తున్నాం అన్న నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతే స్థానిక స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు రావడం మరి ఆనాటికే మరి మా తండ్రి గారైన రామచంద్రారెడ్డి గారు ఒక పూల వ్యాపారం చేసుకుంటూ ఉండేవారు మరి రాయలసీమలో కురుబ కులస్తులు ఎక్కువగా ఉన్నారు మరి రామచంద్రారెడ్డి గారికి అవకాశం ఇచ్చి ఒక ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి మంత్రిగా ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ అన్న నందమూరి తారక రామారావు గారి ఇప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ ఏ రాష్ట్రాల్లో కూడా పద్నాలుగు శాఖలకు మంత్రిగా పనిచేసిన ఏకైక కురుబ రామచంద్రారెడ్డి గారు అన్న విషయాన్ని కూడా నీకు తెలియజేస్తున్నాం ఆ తర్వాత మరి పార్థ సారథి గారికి అవకాశం ఇచ్చారు మరి నాకు అవకాశం ఇచ్చారు చైర్మన్ గా నాకు అవకాశం ఇచ్చారు ఈ రోజు స్థానికంగా జడ్పీటీసీలు ఎంపీటీసీలు ఎంపీపీలు ఉన్నారు అంటే ఆ రోజే చంద్రబాబు నాయుడు గారు రామచంద్రారెడ్డి గారికి అవకాశం ఇచ్చారు మళ్ళీ పార్థసారథి గారికి అవకాశం ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారు విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం మరి ఇంకా మనం చైతన్యవంతులు కావాలి ఇంకా మనం విద్యావంతులు కావాలి అన్ని రంగాల్లోనూ రాజకీయ రంగంతో పాటు అన్ని రంగాల్లోనూ మనం ఉండాలంటే మూలం మనకు విద్య కావాలన్న విషయాన్ని మీకు తెలియజేస్తూ మరి ఈరోజు విద్యా వ్యవస్థలో కూడా పెను మార్పులు తీసుకొచ్చారు నాణ్యతమైన విద్య ఇస్తున్నారు మన బీసీలకు బీసీల పక్షపాతే చంద్రబాబు నాయుడు గారు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం అంతేకాకుండా మరి కుప్పంలో మేమందరం ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు వాగ్దానం చేశారు ఖచ్చితంగా ఏదైతే మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకునే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం మరి పెద్దలు ఎమ్మెల్సీ అన్నారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మొన్నటి రోజు మేమందరం మాట్లాడాం ఖచ్చితంగా ఖచ్చితంగా ఎమ్మెల్సీ కూడా ఇస్తానన్నారు మరి మనం శ్రీశైలంలో కూడా డైరెక్టర్ అడిగాం తిరుమలలో కూడా డైరెక్టర్ అడిగాం మరి పెద్దలందరూ కోరిక మేరకు మరి రేవణ్ణ సార్ గారు ఇప్పుడే చెప్పారు మరి మీరు స్థలం ఇస్తే మేము కట్టడానికి కూడా సిద్ధమే అన్నారు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తాం అక్కడ ఎందుకంటే అందరి అన్ని పీఠాలకి మరి స్థలాలు ఇచ్చారు మన కనక పీఠానికి కూడా మనం స్థలం ఇవ్వాలని ఆల్రెడీ రిప్రజెంటేషన్ పెట్టాం మరి వేదిక పైన ఉన్న పెద్దలందరం కలిసి ఖచ్చితంగా కనక పీఠానికి స్థలం కూడా అడుగుతాం తిరుపతిలో స్థలాన్ని కూడా ఆల్రెడీ కలెక్టర్తోనూ మరి రెవెన్యూ మినిస్టర్ గారితో కూడా మాట్లాడాం తిరుపతిలో లోకల్గా కూడా మాకు స్థలం కావాలంటే మీరు మేము స్థల పరిశీలన చేసి అందజేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మరి ఇప్పుడే ఇద్దరు ఎంపీలు కూడా ఇక్కడ నిర్మాణం చేసే భవనానికి ఇరవై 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 ఐదు ఇరవై ఐదు లక్షలు ప్రకటించడం మనలో ఉన్న యూనిటీ ఇది అందరిలోనూ రావాలి అన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ మరి ఖచ్చితంగా ఇది ఇదిల ప్రభుత్వం ఒక మంత్రిగా ఎందుకంటే నాకు ఎమ్మెల్యే అవకాశం ఇచ్చారు తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాయలసీమలో కురువులు ఎక్కువ ఆ కురుబులకు కురువు ఆడబిడ్డైన సవితాకు మరి మంత్రి పదవి ఇవ్వడం నాలుగు శాఖలకు మంత్రిగా ఇవ్వడం నిజంగా నేను ఎప్పుడు కురుబ కులం మన కులానికి ఎప్పుడు రుణమడి ఉంటానని మీ సేవలో ఎప్పుడు ఉంటానని కూడా ఈ సభ ద్వారా మీకు తెలియజేస్తా